ఎక్కడో ఒకసారి ఈ భర్తతో ఇట్లే తకరారులు పడుతూ ఆ మాత్రం సైజు ఉన్న కొడుకుతో ఉంటూ ఉన్నప్పుడు ఆ ఊరికి ఎవరో ఒక మహానుభావుడు హరికథ చెప్పేవాడు అయితే ఆయన్ను ఈమె ప్రశ్నించిందని, అవధూతల లక్షణాలు అంటే ఏంటి, అవధూతలు అంటే ఏంటి? ఆయన అవధూతలు అంటే ఇట్లుంటారు, శరీరం మీద ధ్యాస ఉండదు, అది ఇది అని ఏదో నాలుగు మాటలు చెప్ప. శరీరం మీద ధ్యాస ఉండదు అంటే ఇంతేనా అంటూ ఆయన ఎదురుగానే తన బట్టలన్నీ ఇప్పేస్తాడు. ఆయన కంగారు, అప్పుడు ఆమె మంచి వయసులో ఉంది. భర్త ఆమెను హింసిస్తూ గుండు కూడా చేసి చాలా ఇబ్బందులు పెట్టాడు. అక్కడ వచ్చి ఆ మాట అని బట్టలు ఇప్పేస్తాడు. ఈయన కంగారు పడిపోయి తన దగ్గర తనకు బహుకరించిన శాలువ మీద కప్పి, అమ్మ ఇదన్నా కప్పుకో అడ్డమా, బయటకు వచ్చేసింది. ఆ శాలువతోనే ఇరవై ముప్పై రోజులు నెల రోజులు తిరిగింది. ఆ సెలవు మాటి మాటికి జారిపోతూ కింద పడిపోతూ ఉంటే ఓ దినం దాన్ని కూడా తీసి ఉండగా చుట్టి పడేస్తుంది. ఈమె పిచ్చిది అని రాళ్లతో కొట్టిన వాళ్ళు ఉన్నారు. మన మధ్యలో తిరుగుతున్న మనిషి కదా, ఇట్లా ఎందుకు అయిపోయింది, ఓహో భర్త పెట్టి హింసలేమో అని వీళ్ళను ఆమెలో నుంచి ఆ అవధూత తత్వం బయటపడింది.